Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు వీడియోలో రాగిపిండి దోశ ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆలస్యం ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. రాగుల్ని ఫింగర్ మిల్లెట్స్ అని కూడా అంటారండి. రాగుల్లో చాలా పోషక విలువలు ఉన్నాయి, మన హెల్త్కి అయితే చాలా మంచిది. అమినో యాసిడ్స్ ఉంటాయి, ఆకలిని అయితే చాలా తగ్గిస్తుంది. Gluten free food అండి, అందుకనే మనకి వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. డైజెషన్కి మంచిది, మన బోన్స్ని చాలా దృఢంగా ఉంచుతుంది, కాల్షియం ఉంటుంది, పిల్లల ఎదుగుదలకి మంచిది, యాంటీ ఏజింగ్కి మంచిది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉండే రాగుల్ని మనము రెగ్యులర్ యూసేజ్గా తీసుకుంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. రాగిపిండి దోశకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దాము. నేనైతే 3 ఎర్రగడ్డలు తీసుకున్నాను, ఇలా సన్నగా తరుక్కోవాలి. కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి, ఒక ఫుల్ కప్పు రాగిపిండి, ఒక ముక్కాలు కప్పు బియ్యపిండి, కల్లుప్పు, పచ్చిమిరపకాయల కారం పేస్ట్ అండి, పెరుగు ఒక కప్పు. నెక్స్ట్ వచ్చి అల్లం తరుగు అండి. అల్లం ఇలా సన్నగా తరుక్కోవాలి. తర్వాత కొత్తిమీర తీసుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనము పెరుగు యాడ్ చేసేసుకుందాము. రాగి పిండి, బియ్య పిండి కూడా యాడ్ చేసేసుకుందాము. ఒక కప్పు రాగి పిండికి ముక్కాలు కప్పు బియ్య పిండి అండి. కల్లుప్పు, పచ్చిమిరపకాయల పేస్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. పెరుగు అనేది మెజర్మెంట్ ఏం లేదండి, మనకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు ఇంకొంచెము. ఇప్పుడు నాకైతే సరిపోలేదు కాబట్టి నేను ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకుందామండి. బేకింగ్ సోడా యాడ్ చేసేసుకుందాము. వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం జారుగానే కలుపుకోవాలండి, మన దోశ పిండిలా కాకుండా కొంచెం వాటరీగానే ఉండాలి రాగి పిండి దోశ. మిక్స్ చేసేసుకున్నాక ఆనియన్స్ యాడ్ చేసేస్తాము. పచ్చివే యాడ్ చేస్తున్నాను. తర్వాత కొబ్బరి తురుము, అల్లం తరుగు యాడ్ చేసేసుకున్నాను. ఒక చిన్న టిప్ అండి, ఆనియన్స్, కొబ్బరి తురుము, అల్లం తరుగు నేను హాఫ్ యాడ్ చేస్తున్నానండి. ఎందుకు అనేది నేను ముందు చెప్తాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇంకొంచెం వాటర్ పడుతుంది, నేను యాడ్ చేశాను. చెప్పాను కదా కొంచెం వాటరీగానే ఉండాలి, పల్చగానే కలుపుకోవాలి రాగిపిండి దోశకి. మనకు అప్పుడే దోశ పల్చగా వస్తుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. చూడండి, ఇలా పల్చగా కలుపుకోవాలి.
నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసుకుందామండి. ఆయిల్ అప్లై చేసేసుకుందాము. రాగిపిండి దోశ అయితే పోసేసుకోవచ్చు. ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. చూడండి, బాగా కాలిపోయింది. 2 మినిట్స్ అంతే. 2 మినిట్స్ తర్వాత మనము మూత తీసేసి ఇలా పక్కకు తిప్పేయచ్చు. తొందరగా కాలిపోద్ది దోశ. చూడండి, పల్చగా కూడా వస్తుంది మనకి. నేను ఇంకో దోశ చూపిస్తున్నాను. ఆయిల్ అప్లై చేసేసాను. ఇలా పల్చగానే పోసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఆయిల్ యాడ్ చేసేసి మూత పెట్టేసుకుందాము. మూత పెడితే మనకి లోపలంతా బాగా కాలుతుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్ వేస్తే కనుక మీకు ఇలా రాగిపిండి దోశ విరక్కుండా బాగా వస్తుంది. చిన్న టిప్ అని చెప్పాను కదండి, ఒక 2 దోశలు పోసాక అప్పుడప్పుడు ఇలా యాడ్ చేసుకోవాలి కొబ్బరి తురుము, ఆనియన్స్, అల్లం తరుగు. అప్పుడే మనకి అందరికీ ఇలా షేర్ అవుతుంది. లేకపోతే స్టార్టింగ్లోనే మనం అంతా యాడ్ చేసేసామనుకోండి, ఆనియన్స్ అనేది లాస్ట్కి వచ్చేసరికి అస్సలు ఉండవు. రాగులు ఎంత మంచివో తెలుసుకున్నాం కదా. సో రాగులు మనం అన్ని విధాలుగా కూడా వాడచ్చు. రాగిపిండి రొట్టె చేసుకోవచ్చు, రాగిపిండి పూరి చేసుకోవచ్చు, ఇలా రాగిపిండి దోశ చేసుకోవచ్చు, రాగి జావ చేసుకోవచ్చు, చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. అంతేనండి, దోశ అయితే కాలిపోయింది. దీనికి ఊరగాయతో కానీ పెరుగుతో కానీ చట్నీతో కానీ కాంబినేషన్ బాగుంటుంది.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.